జమ్మిగుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త ఇప్పుడు మన సరికొత్తలో కార్తికేయ సోలార్ పవర్ నెలకు మూడు వందల రూపాయలు యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకు పేదలకు కేటాయించిన నివేశన స్థలంలో మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలని లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి అన్నారు అర్హులైన పేదలకు కేటాయించినటువంటి నివేశన స్థలాల్లో అక్రమంగా డంపింగ్ యార్డుకు కేటాయించడం సిగ్గుచేటని వెంటనే డంపింగ్ యార్డ్ని ఎత్తివేసి ఇందిరమ్మ ఇళ్లు పూర్తి స్థాయిలో నిర్మించి ఇవ్వాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి డిమాండ్ చేశారు శుక్రవారం రోజున అర్హులైన పేదలతో ఎంఆర్ఓ కార్యాలయం వరకు ప్రదర్శన ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం ఆర్డీఓ రమేష్ బాబుకు వినతి పత్రం ఇచ్చారు ఆర్డీఓ మాట్లాడుతూ సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు వాసుదేవారెడ్డి మాట్లాడుతూ జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలలోనే అర్హులైన పేదలను గుర్తించి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఆరు సంవత్సరంలోని సుమారుగా మూడు వందల డెబ్బై మందికి నివేశన స్థలాలు కేటాయించారని ఇందిరమ్మ పథకంలో భాగంగా కొంతమంది స్లాబ్ లెవెల్ లెంటల్ లెవెల్ కొన్నిళ్ళు నిర్మించుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో నిర్మించుకున్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం డంపింగ్ యార్డుకు కేటాయించడం మూలంగా ఇళ్ల మధ్యలో మున్సిపాలిటీ వారు చెత్తా చెదారం వేస్తూ ఇబ్బందులకు పెడుతున్నారన్నారు దీంతో నివాస యోగ్యంగా లేక కనీస వసతులు కూడా లేకపోవడం మూలంగా అక్కడ నివాసం ఉండలేక అద్దె ఇండ్లల్లో నివాసం ఉంటున్నారు లబ్ధిదారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే అక్రమంగా మున్సిపాలిటీ వారు కొన్ని ప్లాట్లను స్వాధీనం చేసుకుని డంపింగ్ యార్డ్కు వాడుకుంటున్నారని ఇది సరైనది కాదన్నారు పేదలకు కేటాయించిన నివేశన స్థలాల్లో అక్రమంగా కేటాయించిన డంపింగ్ యార్డు తొలగించి పేదలకు నివాస యోగ్యానికి ఉపయోగపడే విధంగా మౌలిక వసతులను కరెంటు నీళ్ల సౌకర్యం రోడ్ల సౌకర్యం కల్పించి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి పూర్తి చేయాలని డిమాండ్ చేశారు లేని ఏడలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దశలవారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు ಸಮಸ್ಯೆಗಳೆವೆಂಟರೆ ಪರಿಹರಿಸಕಾರಿ ಪರಿಶೋಧನೆ ಪರಿಶೋಧನೆಗಳು ಸಮಸ್ಯೆಗಳೆವೆಂಟರೆ ಪರಿಶೋಧನೆ ಪರಿಶೋಧನೆಿಂದಾ സിപിಎಂ ಜಿಂದಾಬಾದ್ സിപിಎಂ ಜಿಂದಾಬಾದ್ സിപിಎಂ ಜಿಂದಾಬಾದ್ സിപിಎಂ ಟ್ಯಾಲೆಂಟ್ ಪೇಪರ್ ಗೆ ಇನ್ನಮೈಲು ಆಲಡಿ ಅಂತಾ ಅವರು ಇದ್ರಮ್ಮ ಇಲ್ಲಿ ಅವರು ಅಂತವರು ಒಂದು 레ವೆಲ್ ಒಂದು ದೇಶದ 레ವೆಲ್ ಒಂದು ಸ್ಟಾಪ್ 레ವೆಲ್ ಏನಾಯ್ತು ಫೈನಲ್ ಸಿರಾಯ್ಚಾಕ ಬೆಟ್ಟದ అయినప్పటికీ లాంత ద్వీపాలలో ఉంటే కూడా ఆ మహిళలు ఇబ్బంది వాళ్ళకి ఇక్కడే ఇప్పుడు వాళ్ళు ఎప్పటి అయినారు సార్ంగ్ కేటాయించారు ఏమైందంటే వీళ్ళకి ఇచ్చినటువంటి వాటర్ కూడా పోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఆరు సంవత్సరంలో అరువులైన పేదలందరినీ గుర్తించి రెండు వందల డెబ్బై ఐదు రెండు వందల డెబ్బై ఏడు రెండు వందల డెబ్బై ఎనిమిది సర్వే నంబర్లలో సుమారు మూడు వందల యాభై మంది లబ్ధిదారులను గుర్తించి కేటాయి ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది కేటాయించడమే కాదు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేసింది ఆ సందర్భంగానే ఆ లబ్ధిదారులు సిమెంట్ కానీ ఇటుక కానీ డబ్బులు కానీ తీసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు కొందరు బేస్మెంట్ లెవెల్ పూర్తి చేస్తున్నారు మరికొందరు లెంటర్ లెవెల్ పూర్తి చేస్తున్నారు మరికొందరు ఇళ్ల నిర్మాణం పూర్తయి నివాస యోగ్యంగా ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడి వేయిన సందర్భంలో కనీస సౌకర్యాలు లేక కనీసం వీధి దీపాలు లేక కనీసం మంచినీటి సౌకర్యం లేక అనేక రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆకతాయిలు మహిళలను చిరాయించడంతో అక్కడ నుండి మళ్ళీ వచ్చి టౌన్లలో ఏదైతే రెంటలకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అదే పరిస్థితుంది అనేక దఫాలుగా ఈ అనేక దఫాలుగా సంవత్సరాలుగా ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాం వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం ఈ పేదవారి గోస కనీసం పట్టనట్లు వివరిస్తున్నది చెవు ముందు కనీసం శంఖం వదినటువంటి పరిస్థితి ఉంది చెవిటోటి ముందు శంఖం వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది తప్ప రెవెన్యూ అధిక